చంద్రబాబు నాయుడుకు దళితులంటే చాలా చిన్న చూపు అనే సంగతి మనకు తెలిసిందే. ఎన్నో సందర్భాల్లో ఆయన దళితుల పట్ల అవమానకరంగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. ఇక ఓ బహిరంగ సభలో అయితే ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారంటూ ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల చాలా మంది దళితులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తాజాగా మరోసారి దళిత నేతను చంద్రబాబు నాయుడు ఘోరంగా అవమానించారు. ఇటీవల సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రంలో ప్రజాగళం నిర్వహించిన చంద్రబాబు ఆ నియోజకవర్గ వైఎస్ఆర్సీసీ అభ్యర్థి మన్నేపాక వీరాంజనేయుల పట్ల అవహేళనగా మాట్లాడారు. సింగనమల నియోజకవర్గం వర్గానికి జగన్మోహన్ రెడ్డి ఒక టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇచ్చారని హేళనగా మాట్లాడారు. టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇస్తే వేలిముద్రలు వేయించుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి పెద్ద ప్లాన్ వేశాడు. నువ్వు చాలా గొప్పోడయ్యా జగన్ అంటూ హేళనగా మాట్లాడారు. ఇలాంటి ఐడియాలు జగన్మోహన్ రెడ్డికే వస్తాయి సభాష్ అంటూ తానేదో గొప్పగా మాట్లాడానని భావించారు. కానీ చంద్రబాబుకు తెలియని విషయం ఏమిటంటే టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్న వీరాంజనేయులు ఏకంగా పీజీ కూడా పూర్తి చేశారు. ఆ విషయాన్ని చంద్రబాబుకు తెలియకపోవడం గమనార్హం.
ఎస్సీలన్నా, ఎస్టీలన్నా, బీసీలన్నా, మైనార్టీలన్నా ఆయనకు చులకన, చాలా అసహ్యం. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలు గురించి ఆయన చాలా ఎక్కువ మాట్లాడకుండా ఇంతకుముందు రోజుల్లో కూడా చూశాము. ఒక టిప్పర్ డ్రైవర్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎగతాళి చేసి మాట్లాడడం జరిగింది నిన్నటి సభలో. ఒక టిప్పర్ డ్రైవర్గా నేను, మడకశిర అభ్యర్థి ఎమ్మెల్యేగా ఈరలక్కప్ప గారు కూడా ఉపాధి కూలీగా ఉన్నారు. మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మాది పేదల పార్టీ కాబట్టి జగనన్న పేదలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. వారిది పెత్తందారుల పార్టీ కాబట్టి కోటీశ్వర్లకు టికెట్లు ఇస్తున్నారు.
ఇలా ఒక దళిత అభ్యర్థి పట్ల చంద్రబాబు ఇంత చులకనగా మాట్లాడడంతో ఆ వ్యాఖ్యలపై వీరాంజనేయులు స్పందించారు. చంద్రబాబు పార్టీ పెత్తందారుల పార్టీ. వారి పార్టీలో కేవలం కోటీశ్వర్లు మాత్రమే ఉంటారు. కానీ మా పార్టీ పేదవారి పార్టీ. ఇక్కడ మాలాంటి వారికి అవకాశాలు కల్పిస్తారు. తాను ఒక ఎస్సీగా పుట్టిన సింగనమల ప్రజలకు సేవ చేసే భాగ్యం జగన్మోహన్ రెడ్డి కల్పించారని, అందుకు తాను గర్వపడుతున్నానని తెలిపారు. చంద్రబాబుకు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అంటే ఇప్పటికీ చిన్న చూపే అంటూ వీరాంజనేయులు ఘాటుగా రిప్లై ఇవ్వడమే కాకుండా తన మాస్టర్ డిగ్రీ సర్టిఫికేట్లను కూడా చూపించారు.
ఇంటర్మీడియట్ ఇది ఎస్కే యూనివర్సిటీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసినది.